ఇందాక మొత్తం బూందీ చేసాము, బూందీ కార. ఆ బూందీ కార చేయడం ఏందో కానీ వంటిల్లు మొత్తం చెత్త చెత్తగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఆ క్లీన్ చేయాలి, స్టవ్ క్లీన్ చేయాలి, ఆ తర్వాత సామాన్ అంతా సదరాలి. చాలా పనులు ఉన్నాయి. చాలా నాకు నచ్చని పని ఏంటి అంటే ఈ స్టవ్ క్లీన్ చేయడం. ఎందుకంటే దానిపైన అంత బూందీ అది ఇది పడ్డది. బూందీ కార అంటే మిక్చర్ టైప్ అనమా ఉంటుంది అనమాట. మళ్ళీ స్వీట్ బూందీ అనుకుంటారు. చిన్నగా స్టార్ట్ చేస్తున్నా, ఫస్ట్ అవి తీసేసి నానబెట్టేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి బాగా పని అయిపోతుంది. పొద్దున్నే లేచి స్టవ్ అంతా తూడ్చి కడగడం అంటే ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు. ఫస్ట్ ఈ కిచెన్లో ఎంత క్లీన్ ఉంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి. అంటే అప్పటికప్పటికే అవుతూనే ఉంటుంది అనుకోండి గందరగోళం, కాకపోతే ముందే సదిరి పెట్టేసుకుంటే కాస్త నయం. మీకు అనిపించవచ్చు దేవుని గది ఉండగా అక్కడెందుకు పెట్టుకున్నారు అని చెప్పేసి. అది నేను ఏమంటే అది కిచెన్కి సింక్ కింద ఉందండి. సో నాకెందుకో మంచిగా అనిపించలేదు. సింక్ వాటర్ పడవు, దేనికి అదే ఉంది. కాకపోతే పొరపాటున ఎక్కడ పడిపోతాయి అని చెప్పేసి మనసుకి ఎక్కడో ఒక చోట సింక్ పక్కనేంటి దేవుని గుడి అనిపించి మాకు కింద ఇచ్చారు. మాది ఓపెన్ కిచెన్, ఇది కింద ఇచ్చారు. అందుకే నాకు నచ్చలేదు అనమాట. అందుకే కిచెన్లోనే ఒక ర్యాక్ ఖాళీ చేసుకొని అట్లా దేవునికి పెట్టామండి అనమాట. అది నేను పూజించుకుంటున్నాను. ఇంకా రీసెంట్గా వరలక్ష్మి వ్రతం వీడియో చేశాను, ఒకసారి టైం ఉంటే చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే చాలా కష్టపడి స్టవ్ గీకుతా ఉన్నా. ఎప్పటికప్పటికి క్లీన్ చేసుకుంటే ఈ కష్టం ఉండదు కదా అనుకుంటామండి. నేను కూడా అంతే, రోజు తోమి గీకి ఇంత కడుగుతూనే మాత్రం ఉంది. ఇంకా మనం వారాలు వారాలు వదిలేస్తే అసలు చూడడానికి కూడా అసహ్యంగా ఉంటుంది. రోజు కడగంగా కూడా బూందీ చేసినందుకేమో దానిపైన అన్ని డ్రాప్స్ డ్రాప్స్ పడి అట్లా అట్లా నూనె పడి అంతా చెల్లా చెదురు గందరగోళం అయిపోయింది. మొత్తానికైతే అట్లా తోముతా ఉన్నా అనమాట. ఆయిల్ ఎక్కువ జిడ్డు కదా, పిచ్చెక్కిపోతుంది, తొందర పోదు. ఇక్కడ సింక్ దగ్గర ఏమంటారు చేయి కడుక్కుంటున్నాను నేను. మొత్తం చూపిస్తాను. ప్రీవియస్ వీడియోస్ కూడా చేశానండి, లాంగ్ వీడియోస్, మీకు టైం ఉంటే have a look. ఇంకా మొత్తానికైతే అట్లా స్పాంజ్, నెక్స్ట్ స్పాంజ్ తీసేసుకొని అలా అలా దాన్ని తడి చేసుకొని తుడుస్తూ ఉన్నాను అనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటా, మా చిన్న పాప మరీ చిన్న పాప కాబట్టి నాకు కిచెన్ క్లీన్ డైలీ నైట్ టైమే పెట్టుకుంటానండి నేను. అందరు తిని పడుకున్నప్పుడు మా ఇంట్లో గిన్నెలు దమదమా అంటుంటాయి అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అడుగుతారనమాట, పది పదిన్నర అయింది ఇంక పడుకోలేదా అని అంటారు. అట్లా ఉంటుంది అనమాట మనతోటి. ఇంకా డే మొత్తం వంట అది ఇది, తర్వాత ఆఫ్టర్నూన్ వంట అని రొట్టెలని చపాతీలని చేస్తూనే ఉంటాం రెగ్యులర్గా.
మీద మీద కడుగుతాను కానీ డీప్ క్లీన్గా అంటే మాత్రం ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి నైట్ టైమే చేసుకుంటానండి. ఎందుకంటే మా చిట్టి పాప చేయనీయదు. ఇంకా చేస్తున్న మధ్య మధ్యలో ఎంత క్లీన్ చేసుకున్నా కానీ అప్పుడప్పుడు ఇట్లా ఒకసారి చేసుకోవాలన్నమాట. మొత్తానికైతే ఆ స్పాంజితోటి తడి చేసుకుంటూ తుడుస్తున్నా. ఎంత స్పాంజితో తుడిచినా కానీ నాకు మళ్ళీ ఒక వెట్ క్లాత్ తీసుకొని, అదే హానెస్ట్గా చెప్పాలంటే మసిబట్ట మసిబట్ట తీసుకొని మళ్ళీ ఒకసారి కోటింగ్గా తుడచకపోతే నాకు ఎందుకో మనసు ప్రశాంతంగా అస్సలు అనిపించదు. మీకు కూడా అంతేనా? నాకైతే అంతే. చూడండి అట్టట్టట్ట కష్టపడుతున్నా. ఇదో మసిబట్ట తీసుకొని తుడుస్తూ తుడుస్తున్నా. అప్పుడు తల తల మెరిస్తే ఫెయిర్ అండ్ లవ్లీ పౌడర్ వేసుకున్నట్టు ఎంత ముద్దుగా ఉందో నా స్టవ్ అనిపిస్తుంది. అది కొద్దిసేపే ఆ ముద్దు ముచ్చట. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి ఏ పౌడరో ఏ కారమో మసాలా పడతా పడకపోదు ఖచ్చితంగా. ఇదో ఇవి నానేస్తున్నా. ఇవి నానేసి ఎంత తెల్లగా తోమితే అంత ప్రశాంతంగా ఉంటుంది, కళ్ళకు చూడడానికి ఇంపుగా ఉంటుంది. మీకు కూడా ఇంతేనా? ఆ మూలన ఉన్న ఆయిల్ ప్యాకెట్స్ మొత్తము పట్టిందండి. అంటే ఓ చిన్నపాటి ఫంక్షన్కి సరిపోను బూంది చేసుకున్నాము, తినాలి. ఎందుకంటే ఈవినింగ్ ఎవ్రీడే స్నా స్నాక్స్ తినే అలవాటు నాకు. అందరికీ ఉంటుంది తినాలనిపిస్తుంది కానీ ఎందుకో తెలియదు, కొంచెం ఒక కప్ ఆఫ్ టీ తాగినప్పుడు ఖచ్చితంగా కొన్ని బూంది తినడము, దాని ప్లేస్లో బజ్జీలు తినడము, బోండాలు తినడము, అంత కథ అయితే ఇంట్లోనే చేసుకుంటాను. కాకపోతే అప్పుడప్పుడు ఏదో ఆల్టర్నేటివ్గా స్నాక్స్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఫుల్ వీడియో చేసినా చూసేయండి. దీన్ని ఎలా గీకుతున్నా ఎలా తోముతున్నా అని చూపిస్తున్నా. అదిగోండి బూంది ఎట్టబడ్డదో స్క్రబ్బర్ బార్ పెట్టి గీకుతా ఉన్నా, గీకి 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 పోయిందిలేండి. లాస్ట్కి దాని కింద ఉన్న పేపర్ కూడా తీసాను. స్టవ్ ఒకటి కడిగితే బాగోదు కదా, దాని కింద ఉన్న పేపర్ కూడా గలీజ్ అయిపోయింది, చాలా డేస్ అయిపోయింది. ఇంకా అదంతా తీసేయాలి. నేను ఏమంటారు వాల్ స్టిక్కర్ ఒకటి కింద పెట్టాలి, మంచిగా ఉంటుంది అన్నమాట. ఆయిల్ అదంతా పడితే నీట్గా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. కాకపోతే చూడాలన్నమాట. బ్యాక్ సైడ్ కూడా పెట్టాను ఆయిల్ అది చిట్లకుండా ఉండడానికని, సరిగ్గా అతకబెట్టనీకి రాలేదు. చూడండి చెత్త కవర్ పక్కనే పెట్టుకున్నాను అనమాట. అంత చెత్త దాదాపు ఎవ్రీడే వేస్తూనే ఉంటాము. ఇదిగోండి సింక్, మా సింక్, మా చిట్టి సింక్ ఇది. చూసేయండి full video. Thank you for watching this video.